హలో హాయ్, నేను మీ విశ్వనాయుడు శ్రీనివాస్. ఈరోజు బొగ్గరం గ్రామంలో పంతొమ్మిదవ తారీఖు ఎనిమిదవ నెల రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం రాత్రి ఒంటి గంట సమయం.
మీరు ఆడ బోధించినా ఇక్కడికి వచ్చినా మేము బోధించాలి. మీరు ఆడ బోధించినా ఇక్కడికి వచ్చినాక పసుపు రాసి
ఈరోజు virla అంకమ్మ దేవస్థానంలో, ఇది పురాతనమైనటువంటి వందల సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి virla అంకమ్మ దేవస్థానం.
సరే, ఇక్కడికి వస్తే మరి ఏమైనా పోయిద్దాం. నేను కాదంటలా మూకులను పసుపు ప్యాకెట్ వద్దు.
ఇది దేవర గుడిది. వీళ్ళు కులదేవతగా వీళ్ళు భావించి మరి పురాతనమైనటువంటి మన పితరులు మరి ఒక
ఆడే పంపుతాం మేము, కాదంటలా. ఆ పసుపు ప్యాకెట్ను మూకుడు
ఒక చిన్న గదిని ఏర్పాటు చేసుకుని దేవర గుడిగా ఏర్పాటు చేసుకుని వాళ్ళ దేవతకి అంగీకరించి ఆ మన పితరులైనటువంటి వాళ్ళు కొలుసుకున్నారు. దీని అంతటికి మరలా ఈ దేవరను బయటకు తీసి వేరే చోట ప్రతిష్ఠించి ఒక దేవాలయాన్ని నిర్మించుకోవాలనే ఉద్దేశంతో మరి మందపాటి వీరంజీ అధ్యక్షతన మరి అంజీ స్వామి గారి మరి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం అంతటిని నిర్వహించడం జరుగుతుంది. ప్రియమైనటువంటి వారులారా, నేను మీ విశ్వనాయుడు శ్రీనివాస్. అలాగనే నాది ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది, విశ్వనాయుడు శ్రీనివాస్ అనేటిది ఛానల్. మీరు ఆ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేస్తారని, షేర్ చేస్తారని, మరి మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేస్తారని నేను మనసారా కోరుకుంటున్నాను. అలాగనే మన పితరులు ఆచరించినటువంటి కొన్ని ఆచారాలు మరి చూస్తున్నందుకు నాకైతే చాలా సంతోషంగా ఉంది. చూస్తున్నారు కదా, మరి దేన్ని మనం తృణీకరించకూడదు. మరి మార్గ మధ్యలో నేను చూస్తూ ఉన్నాను, మన పితరులను జ్ఞాపకం చేసుకున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. మనం అందరి ఆచారాలను గౌరవిస్తూ, వాస్తవాలను గ్రహిస్తూ, వాటిని పరిశీలించుకుంటూ మనం వెళ్ళవలసినటువంటి అవసరం ఉంది.
నువ్వు ఏమైనా ఉండు నాకు.
మరి చూస్తున్నారు కదా అంజీ స్వామి గారు ఇక్కడ కొంతమంది మరి వెంకటేశ్వరన్న మరి శ్రీనన్న వచ్చారు. మాకైతే చాలా సంతోషం ఉంది. మన పితరుల ఆచారాలని నేను ఎప్పుడూ చూడలేదు, ఇదే మొదటిసారి చూస్తున్నాను. నాకైతే చాలా సంతోషంగా ఉంది. మరి నైటు ఒంటి గంట దాటింది. మన కులదేవతగా భావిస్తున్నటువంటి వాళ్ళ భక్తులు ఈ గ్రామంలో చూస్తున్నారు కదా, మరి నిద్రను కూడా లెక్క చేయకుండా నిద్రావస్థలో ఉన్నటువంటి సమయాన్ని వాళ్ళు మంచి ఆనందంగా వాళ్ళు భావించి వాళ్ళు చాలా సంతోషకరంగా మరి చూస్తున్నారు కదా. తప్పెట్ల సౌండ్.
నేనైతే తొలిసారిగా చూస్తున్నాను ఈ కార్యక్రమం. నాకైతే చాలా సంతోషంగా ఉంది. మా పితరులైనటువంటి వాళ్ళు మొత్తం ఈ ఆచరణలు ఆచరించారు. మరి ఇందులో వాస్తవం అవాస్తవాలు మనకి సంబంధం లేదు కాబట్టి మన పితరులను మనం గౌరవించాలి. ఆ రోజున జరిగిపోయినటువంటి పూజా కార్యక్రమాలు, ఆ క్రతువులు, ఆ భక్తి విధానాలన్నింటినీ నేను చూస్తున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. చూశారు కదా, దాదాపు ఒక ఆరు అడుగులు పోయి తీసి ఆ రోజుల్లో ఆ లెవెల్ ఉందన్నమాట ఈ గ్రామం. ఆరు అడుగుల లోతులో ఉన్నటువంటి ఆ పెంకులు, ఆ మరి ఆ త్రిశూలానికి సంబంధించినటువంటి ఇనుప వస్తువులు, మట్టి పాత్రకు సంబంధించినట్టు కొన్ని చూస్తున్నారు అన్ని స్వామి గారి దగ్గర ఉన్నాయి. మళ్ళీ బయటకు తీసి ఆ ప్రతి వస్తువుని వాళ్ళు ప్రతిష్ఠించుకొని కొత్త దేవాలయాన్ని నిర్మించుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. జరగవలసినటువంటి క్రతువులు కార్యక్రమాలు మొత్తం జరుగు ప్రారంభమైనాయి. ఉంటా మరి, ధన్యవాదాలు.